జగిత్యాల జండూబామ్తో కాంగ్రెస్ కు మంట పుడుతోంది. మున్సిపల్ ఎన్నికల టికెట్ల పంపిణీ కాంగ్రెస్లో రచ్చరేపింది. సంజయ్ వర్గానికి సింహభాగం దక్కాయంటూ జీవన్ రెడ్డి వర్గం ఆందోళనకు దిగింది. కాంగ్రెస్ నేతలు చెప్పినట్లు కాకుండా brs ఎమ్మెల్యే సంజయ్ చెప్పినట్లు టికెట్ల పంపిణీ చేయడం ఏమిటని టోన్ పెంచారు జీవన్. సంజయ్ వర్గాన్ని దెబ్బకొట్టడానికి జీవన్ రెడ్డి ఏం చేస్తున్నారు?
జగిత్యాల మున్సిపాలిటీ ఎన్నికల్లో కౌన్సిలర్ అభ్యర్థుల ఎంపిక కాంగ్రెస్లో చిచ్చురాజేసింది. ఎమ్మెల్యే సంజయ్ వైపే కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు చూపింది. సంజయ్ వర్గానికి 36, జీవన్ రెడ్డి వర్గానికి 14 అంటూ టికెట్ల ఫార్ములా రూపొందించారని సమాచారం. దీంతో జీవన్ రెడ్డి వర్గం ఒక్కసారిగా భగ్గుమంది. మొదటి నుంచి కాంగ్రెస్ జెండాలు మోసి కార్యకర్తలకు టికెట్లివ్వకుండా brs నుంచి వచ్చిన నేతలకు బీఫామ్లు ఇచ్చారని కాంగ్రెస్ క్యాడర్ మండిపడింది. మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఇంటి ముందు కాంగ్రెస్ కార్యకర్తలు ఆందోళన చేశారు. ఎమ్మెల్యే సంజయ్ ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించారు. 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్న పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను విస్మరిస్తారా అని జీవన్ రెడ్డి మండిపడ్డారు. కష్టకాలంలో జెండాలు మోసిన వాళ్లను వదిలేసి వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్లకు టికెట్లిచ్చి నిజమైన కాంగ్రెస్ వాదుల గొంతు కోశారని జీవన్ రెడ్డి వర్గం రచ్చరచ్చరాజేస్తోంది.
ఏదైనా ఉంటే మరి అతో చర్చించాలి కానీ brs ఎమ్మెల్యే కూర్చుని పెట్టుకొని చర్చించి అభ్యర్థులను ఎంపిక చేయడం ఏంటి? ఇది అర్థం కాదు. ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తుందా? ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తున్నారు? అది వదిలేదైతుందో brs ఎమ్మెల్యేని కూర్చుని పెట్టుకొని brs ఎమ్మెల్యే స్క్రూటినీ చేపించి brs ఎమ్మెల్యే చేసిన ప్రతిపాదనకు అనుగుణంగా మీరు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిత్వాలను నిర్ణయం చేస్తే కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలనే? కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలంటున్నాను నేను.
ఇక అసమ్మతి రాగం మూడో అంకంలో జీవన్ టోన్ మరింత తీవ్రంగా మారింది. జగిత్యాలలో స్వతంత్ర అభ్యర్థులతో జీవన్ రెడ్డి భేటీ అయ్యారు. రెబల్స్, ఇండిపెండెంట్లుగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ నేతలను ప్రోత్సహించారు. కాంగ్రెస్ బీఫామ్స్ లో గోల్మాల్ జరిగిందని, స్వతంత్ర అభ్యర్థులు పెద్ద సంఖ్యలో విజయం సాధించాలంటూ వాళ్లకు జీవన్ రెడ్డి మద్దతిచ్చారు. 30 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన వారిని విస్మరించినందుకు వలసవాదులకు ప్రజలే బుద్ధి చెబుతారన్నారు జీవన్ రెడ్డి. ఇప్పుడు జీవన్ రెడ్డి వర్గం తిరుగుబాటుతో కాంగ్రెస్ కు జగిత్యాల జండూబామ్ ఘాటెక్కిస్తోంది.